Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం యూపీఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థికి ఆప్షనల్ సబ్జెక్ట్ అనేది వెరీ ఇంపార్టెంట్. మన తెలుగు రాష్ట్రాల నుంచి అటెంప్ట్ ఇస్తున్న అభ్యర్థులందరూ మనకి ఈ తెలుగు లిటరేచర్ అనే ఆప్షనల్ పైన కొంచెం ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. సో తెలుగు లిటరేచర్ అనేది మనకి వెరీ గుడ్ ఆప్షనల్ సబ్జెక్ట్. ఎందుకంటే అది మనకి తెలుగు అనేది మనందరికీ తెలిసిన భాష కాబట్టి మనం కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయడానికి అవకాశం ఉంది. ఎక్కువ మార్క్స్ వస్తే మనకి తెలుసు అనే ఒక చిన్న కారణంగా మనం తెలుగు లిటరేచర్ అనేది ఆప్షనల్గా మనం తీసుకోలేము. ఎందుకంటే ఏదైనా ఒక ఆప్షనల్ మనం సెలెక్ట్ చేసుకోవాలంటే దానిపైన మనకి ఇష్టం ఉండాలి. సో ఇష్టం ఉంటేనే అది మనం దాని మీద ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటేనే మనం ఒక సబ్జెక్ట్ని మనం ఆప్షనల్ సబ్జెక్ట్గా చూస్ చేసుకోగలం. ఇష్టంతో చదివితేనే కదా మనకి ప్రతిదీ అర్థమవుతుంది, మనం ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. తెలుగు లిటరేచర్ అనేది ఆప్షనల్ సబ్జెక్ట్గా తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళకి ఈ తెలుగు లిటరేచర్లో ఈ సబ్జెక్ట్లో ఎటువంటి సిలబస్ ఏ విధంగా ఇవ్వడం జరిగింది, సిలబస్ పైన ఒక అవగాహన అనేది కల్పించడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్లో మనకి ఈ యూపీఎస్సికి సంబంధించి అండ్ తెలుగు లిటరేచర్ ఆప్షనల్స్కి సంబంధించి ప్రతిరోజు వీడియోస్ అనేవి వస్తాయి. ఎస్పెషల్గా చెప్పాలంటే తెలుగు లిటరేచర్కి సంబంధించి మనకి యూట్యూబ్లో ఒక ఛానల్ అంటూ లేదు. మన తెలుగు లిటరేచర్ ఆప్షనల్కి సంబంధించి ప్రతి టాపిక్కి సంబంధించి మనం ఎలా చదవాలి, ఎలా రాయాలి, ఇవన్నీ సంబంధించి ప్రతి టాపిక్కి సంబంధించి మన వీడియోస్ అనేవి ఫ్రీగా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్. తెలుగు లిటరేచర్లో 2 పేపర్స్ ఉంటాయి. ప్రతి పేపర్లో part A and part B అని 2 పార్ట్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది. సో పేపర్ 1 అండ్ పేపర్ 2 మనం చదివేటప్పుడు ఏది ముందు చదవాలి, ఏది తర్వాత చదవాలి అనేది మనకి ఎక్కువ సందేహాలు అనేవి ఉంటాయి. నేనైతే స్పెషల్గా చెప్పేది ఏంటంటే నేను పేపర్ 1 కంటే పేపర్ 2 ముందు చదవమని చెప్తాను. ఎందుకంటే పేపర్ 1 అనేది మనకి తెలుగు సాహిత్యం ఇవన్నీ ఎక్కువగా భాష యొక్క ప్రాముఖ్యత, ఇది ఎలా డిరైవ్ అయింది, తెలుగుపై అన్య భాషల ప్రభావం, ఇవన్నీ సిలబస్లో ఉంటాయి చెప్తాను. ఇవన్నీ ఉంటాయి, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి మనకి. ఏంటంటే ఫస్ట్ నుంచి మనకి స్టోరీస్ అవి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటాయి కాబట్టి మనం ఈ సబ్జెక్ట్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ మనం తెచ్చుకోవాలంటే పేపర్ 2 అనేది మనం ముందు చదివితే మనకి ఇది స్టోరీస్లా ఉంటుంది కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. అసలు ఫస్ట్ పేపర్ 1లో సిలబస్ చెప్పేదానికంటే ముందు పేపర్ 2లో ఏం సిలబస్ ఉంటుంది చెప్తాను, మనకి కొంచెం ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి. ఎప్పుడైనా ఒక సబ్జెక్టు కానీ మనం ఏదైనా ఒకటి చదువుతున్నామంటే ఫస్ట్ మనకి ఇంట్రెస్ట్ అనేది ఇంపార్టెంట్. ఇంట్రెస్ట్తో చదువుతున్నాయి కదా మనకి ప్రతిదీ ఎక్కుతుంది బుర్రకి. సో నేను ఏంటంటే పేపర్ 2లో ఫస్ట్ ఏంటి ఉంటుందో అది నేను మీకు చెప్తాను. ఈ పేపర్ 2లో పార్ట్ ఏ, పార్ట్ బి అని రెండు పార్ట్స్ ఉంటాయండి. సో మనకి నన్నయ్య యొక్క ఆంధ్ర మహాభారతంలో దుష్యంతుని చరిత్ర, దీన్నే శాకుంతల ఉపాఖ్యానం ఇలా అంటుంటారు కదా. సో అది ఆ దుష్యంతుని యొక్క చరిత్ర కోసం ఇవ్వడం జరిగింది. ఇది కూడా స్టోరీ కాబట్టి మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది మనకి. ఇంట్రెస్ట్ ఉండేటట్టు కూడా నేను చెప్తాను, స్టోరీ లాగానే చెప్తాను క్లాస్లో. సో ఇవన్నీ కూడా నేను వీడియోస్లో మీకు పెడతాను, ఒక స్టోరీలా ఎలా అర్థం చేసుకోవాలి. అండ్ ఈ స్టోరీ లాగే మనం చదువుకునేటప్పుడు ప్రీవియస్ ఇయర్లో మనకి ఈ క్వశ్చన్స్ ఎలా వచ్చాయి, మెయిన్స్కి క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ తిక్కన యొక్క ఆంధ్ర మహాభారతం నుంచి శ్రీకృష్ణుని యొక్క రాయబారం, శ్రీకృష్ణుని రాయబారం అనేది కూడా ఇది ఒక స్టోరీ లాగానే ఉంటుంది. ఇది కూడా వెరీ ఉంది సిలబస్లో. శ్రీనాథుని కాశీఖండము, దీనిలో గుణనిధుని యొక్క కథ గురించి ఇవ్వడం జరిగింది. పింగళి సూరన్న కళాపూర్ణోదయానికి సంబంధించి సుగాత్రి శాలీనుల కథ, సుగాత్రి శాలీనుల యొక్క కథని ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మొల్ల రామాయణంలో బాలకాండం గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కాసుల పురుషోత్తమ కవి యొక్క ఆంధ్ర నాయక శతకం గురించి ఇవ్వడం జరిగింది. ఇది పార్ట్ ఏకి సంబంధించి. పేపర్ 2 మనం వేగంగా సిలబస్ అనేది కంప్లీట్ చేసేయచ్చు, ఎందుకంటే స్టోరీసే ఉంటాయి, మనకి ఇంట్రెస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి చదివే ముందు మనం ప్రీవియస్ ఇయర్లో క్వశ్చన్స్ ఎలా వచ్చాయని చూసుకొని చదివితే ఈజీగానే మనం కంప్లీట్ చేసేయచ్చు. ఇది పార్ట్ ఏ. పార్ట్ బిలో ఏముంది? పార్ట్ బిలో గురజాడ అప్పారావు యొక్క ఆణిముత్యాలు కథానికలు, దీన్నే కథానికలు అంటారు. సో ఆణిముత్యాల గురించి ఇవ్వడం జరిగింది. విశ్వనాథ సత్యనారాయణ ఆంధ్ర ప్రశస్తి గురించి ఇవ్వడం జరిగింది. విశ్వనాథ సత్యనారాయణ యొక్క ఆంధ్ర ప్రశస్తి అనే దాని గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దేవులపల్లి కృష్ణ శాస్త్రి యొక్క కృష్ణపక్షం గురించి శ్రీశ్రీ యొక్క మహాప్రస్థానం గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జాషువా యొక్క గబ్బిలం మొదటి భాగం గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సి నారాయణ రెడ్డి యొక్క కర్పూర వసంతరాయలు అని దాని గురించి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా బాగుంటాయండి, స్టోరీస్ లాగా వింటుంటే మనకి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. నెక్స్ట్ కనుపర్తి వరలక్ష్మమ్మ శారద లేఖల గురించి, అందులో ఈ శారద లేఖలు అన్నీ ఇవ్వలేదు, ప్రథమ భాగం గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఆత్రేయ ఎన్జిఓ నాటకం, ఇది వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనకి స్కూల్ లెవెల్స్లో కూడా ఈ నాటకం గురించి ఇవ్వడం జరిగి ఉంది. సో ఇది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి యొక్క అల్పజీవి అనే నవల కోసం కూడా ఇవ్వడం జరిగింది సిలబస్లో, వెరీ ఇంపార్టెంట్. ఇదండి మనకి మా పార్ట్ బికి సంబంధించిన syllabus. Paper 2 part A part B అనేది ఇలా స్టోరీస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పేపర్ 1లో ఏముందో తెలుసుకుందాం. పార్ట్ ఏ అనేది భాషకి సంబంధించింది, ఈ పార్ట్ బి అనేది సాహిత్యానికి సంబంధించింది. అందుకే నేను పేపర్ 2 చదివి పేపర్ 1 చదవమని చెప్పాను. సో పార్ట్ ఏలో ఏముంది అంటే ద్రావిడ భాషల్లో తెలుగు యొక్క స్థానం ఏంటి, అందులోనే ఆంధ్రం, తెలుగు, తెనుగు పదాల యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి మనం చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మూల ద్రావిడ వర్ణాలు, పదాలు, వ్యాకరణాంశాలు, వాక్యము, ప్రాచీన ఆధునిక తెలుగులో పరిణామం పొందిన విధానం, తెలుగు ఎలా పరిణామం పొందింది అనేది దాని యొక్క విధానం గురించి మనం చదువుకుంటాం. నెక్స్ట్ ప్రాచీన ఆంధ్ర భాష నవీన వ్యవహారిక భాషగా పరిణామం చెందిన విధానం, ప్రాచీన భాష నవీన భాషగా ఎలా పరిణామం చెందింది అనేది కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. తెలుగుపై అన్య భాషల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది. నెక్స్ట్ భాష ఆధునికీకరణ, తెలుగు ఆధునికీకరణకు భాషాభివృద్ధికి జరిగిన ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా మనం సిలబస్లో చూడొచ్చు. ఇది కూడా మనం చదువుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మాండలికాలు. మాండలికాలు అంటే ఏం లేదండి, ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి తెలుగు ఒకటే, బట్ వాళ్ళ యొక్క యాసలు అవి మారుతూ ఉంటాయి కదా. శ్రీకాకుళం ఒకలా మాట్లాడతారు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఒకలా మాట్లాడతారు, వైజాగ్ వాళ్ళు ఒకలా మాట్లాడతారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మాండలికాలు, వాటి గురించి మనం చదువుకోవాలి. నెక్స్ట్ వాక్యం, ప్రత్యక్ష పరోక్ష వచనాల కోసం కూడా చదవాలి. నెక్స్ట్ అనువాదం, అనువాదంలో వచ్చే సమస్యలు, వేరే భాషల నుంచి తెలుగులోకి అనువాదం ఏ విధంగా అయింది, తెలుగు నుంచి వేరే భాషకి పదాలు ఏ విధంగా అనువాదం అయ్యాయి, వాటిలో వచ్చే సమస్యలు ఏంటి అనేది కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేపర్ 1 పార్ట్ బిలో ఏంటుంది, ప్రాగ్ నన్నయ్య యుగం. ప్రాగ్ నన్నయ్య యుగం అంటే నన్నయ్యకి పూర్వం ఎవరైనా కవులు ఉన్నారా, వాటి గురించి వాళ్ళ యొక్క కవిత్వాలు, వాటికి సంబంధించిన వివరాల కోసం మనం సాహిత్యం కోసం చదువుకుంటాం. నెక్స్ట్ నన్నయ్య యుగం, చారిత్రక సాహిత్య భూమిక అంటే నన్నయ్య ఏ విధంగా కవితా లక్షణాలు ఇవన్నీ కూడా మనం చదువుకుంటాం. నెక్స్ట్ శివకవుల సాహిత్యం, ద్విపద, శతకం, రగడ ఇలాంటి ఇవన్నీ కూడా మనం చదువుకుంటాం. నెక్స్ట్ తిక్కన్న యొక్క వ్యక్తిత్వం, తిక్కన్న గురించి చదువుకుంటాం. నెక్స్ట్ ఎర్రన్న యొక్క రచనల కోసం కూడా చదువుకుంటాం. నెక్స్ట్ శ్రీనాథుని యొక్క వ్యక్తిత్వం కోసం కూడా చదువుకుంటాం. నెక్స్ట్ భక్తి సాహిత్యం గురించి చదువుకుంటాం. ప్రబంధ యుగం అనేది కూడా సిలబస్లో ఉంది. దక్షిణాంధ్ర యుగం, ఈ దక్షిణాంధ్ర యుగంలో తెలుగు యొక్క యక్షగానం, త్యాగరాజు కృతులు, వేమన యొక్క పద్యాలు, శతక సాహిత్యం ఇవన్నీ కూడా ఉంటాయండి ఇందులో. అది మనం చదువుకుంటాం. నెక్స్ట్ ఏంటి అంటే ఆధునిక తెలుగు సాహిత్యం యొక్క ప్రక్రియలు అంటే నవళ్ళు, కథానికలు, నాటకం, నాటిక అండ్ కవిత్వ ప్రక్రియలు ఇవన్నీ కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ సాహిత్యోద్యమాలు, సాహిత్యానికి సంబంధించిన ఏమైనా ఉద్యమాలు జరిగాయా ఇవన్నీ కూడా, అంటే భావకవితోద్యమాలు, నవ్య సాంప్రదాయోద్యమాలు, అభ్యుదయ కవిత్వోద్యమాలు, విప్లవ కవిత్వోద్యమాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా సిలబస్లో ఉన్నాయి. నేను క్లాసుల్లో కూడా మీకు చెప్తాను. నెక్స్ట్ దిగంబర కవుల గురించి అండ్ స్త్రీవాదం, దళితవాదం ఇవన్నీ కూడా మనం చదువుకోవాలి. జానపద సాహిత్యం ప్రధాన ప్రక్రియలు, జానపద కళలు వాటికి సంబంధించిన వాటి కోసం కూడా మనం చదువుకుంటామండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఈ సిలబస్ చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. సిలబస్ చూసి భయపడాల్సిన అవసరం లేదు ఎప్పుడు అంటే మనం సిలబస్ పైన ఒక అవగాహన ఉండి మనకి ముందు సంవత్సరం ప్రీవియస్ ఇయర్లో క్వశ్చన్స్ని ఎలా ఫామ్ చేశారు అనేది మనం తెలుసుకుంటే సబ్జెక్ట్ చదువుకోవడం అనేది చాలా ఈజీ. నేను ప్రీవియస్ ఇయర్లో వచ్చిన క్వశ్చన్స్ అన్నీ కూడా నేను ఒక దగ్గర కన్సాలిడేట్ చేసి పెట్టడం జరిగింది. సో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ప్రతి టాపిక్కి సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి అనేది నేను ఒక వీడియోలో చేసి పెడతాను. అండ్ ప్రతి టాపిక్కి సంబంధించి కూడా ఫ్రీగా వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తాయి. అండ్ దీంతో పాటు మనకి జిఎస్ పేపర్స్కి సంబంధించిన సబ్జెక్ట్ కూడా మీకు వీడియోస్ రూపంలో వస్తుంది. సీసాట్కి సంబంధించిన వీడియోస్ వస్తాయి, కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా మీ ఫ్రీ కంటెంట్. ఎవరైతే కోచింగ్ తీసుకోకుండా కోచింగ్ తీసుకునే పరిస్థితుల్లో లేరో వాళ్ళకి ఫ్రీగా కంటెంట్ అనేది ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను, మెంటర్షిప్ ఇస్తాను. ఎవరైనా కామెంట్స్లో ఏదైనా సందేహాలు అవి పెట్టినా సరే మేము రిప్లై ఇస్తాము. సో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. All the best.